Hi hello welcome back to my channel Brahmi Kaburlu with me Brahmanandam. Friends, ప్రీవియస్గా నేను చేసినటువంటి Google forms class one video సక్సెస్ఫుల్గా ఎక్కువ మందికి చేరడం జరిగింది. చూసిన ప్రతి ఒక్కరూ కూడా బాగుందన్న ఫీడ్బ్యాక్ నాకు ఇచ్చారు. దానికి అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా కొన్ని డౌట్లను నన్ను ఆ వీడియోకి సంబంధించి అడగడం జరిగింది. వాటిలో ప్రధానంగా మనం సిస్టమ్ నుంచి ఫామ్ క్రియేట్ చేయడం బాగానే ఉంది, కానీ మరి మొబైల్లో క్రియేట్ చేసినటువంటి ఫామ్ని ఏ విధంగా వాట్సాప్ ద్వారా మనం share చేయవచ్చు అని అడిగారు. దీనికి సమాధానం ఈ వీడియోలో నేను మీకు చెప్తున్నాను. సో వీడియోను ఎండ్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా తెలిసిన వారితో share చేయండి. మన Brahmi Kaburlu YouTube ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక ఏ విధమైన ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, పదండి.
ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మీకు ప్రీవియస్ వీడియోలో నేను ఒక ఫామ్ని క్రియేట్ చేయడం చెప్పాను కదా. సిస్టమ్ నుండి మనం ఫామ్ ఎప్పుడు కూడా సిస్టమ్ నుండి క్రియేట్ చేసుకోవాలి. ఫామ్ క్రియేట్ చేసిన తర్వాత మీకు దాన్ని share చేయడం కూడా అక్కడ నుండి ఎలా share చేయాలన్నది కూడా చెప్పాను కదా. అయితే కొంతమందికి ఇంకా డౌట్ ఉంది, మనం ఆ క్రియేట్ చేసినటువంటి ఫామ్ని mobile నుంచి కూడా share చేయవచ్చా అండి? మన mobile నుంచి కూడా మన ఫామ్ని share చేయవచ్చు. ఆ ప్రాసెస్ ఎలానో ఇప్పుడు నేను మీకు వివరిస్తున్నాను. మీరు మొబైల్లో డ్రైవ్ ఉంటుంది కదా, గూగుల్ డ్రైవ్, దాన్ని ఓపెన్ చేయండి. ఇప్పుడు మన ఫామ్ ఏ ఫోల్డర్ దగ్గర అయితే మనం ఏ ఫోల్డర్లో అయితే క్రియేట్ చేసుకున్నామో ఆ ఫోల్డర్ దగ్గరకు వెళ్ళండి. ఆ ఫోల్డర్ను ఓపెన్ చేయండి. చూస్తున్నారు కదా, మీకు ప్రీవియస్ వీడియోలో గుర్తు ఉండి ఉంటుంది. ఆ ప్రీవియస్ వీడియోలో నేను టెస్టింగ్ ఫైల్ ఫోల్డర్స్ అని ఒక టెస్టింగ్ ఫైల్స్ అని ఒక ఫోల్డర్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ ఫోల్డర్ని ఇప్పుడు నేను ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఆ ఫోల్డర్ ఓపెన్ అయింది. ఏదైతే ఫామ్ మీకు గుర్తుండే ఉంటుంది, టెస్టింగ్ ఫామ్ అని నేను ఆ ఫామ్కి పేరు పెట్టడం జరిగింది. ఆ ఫామ్ని ఇక్కడ ఓపెన్ చేస్తున్నాను, చూడండి. చూస్తున్నారు కదా, ఇక్కడ టెస్టింగ్ ఫామ్ అని ఉంది కదా, ఈ ఫామ్ని క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఫామ్ క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ అవుతుంది. మన డిఫాల్ట్ బ్రౌజర్ ఏదైతే ఉందో మొబైల్లో దాని ద్వారా ఓపెన్ అవుతుంది. జనరల్గా అయితే క్రోమ్ బ్రౌజరే ఉంటుందండి అందరి మొబైల్స్లోనూ. సో ఇలా ఓపెన్ అవుతుంది, చూసారు కదా, ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది. ఇక్కడ సేమ్ అక్కడ చేసినట్టే సెండ్ తీసుకోవాలి. మనం సిస్టంలో చూపించాను కదా, అదేవిధంగా ఇక్కడ కూడా సెండ్ తీసుకోండి. మనకి స్క్రీన్లో టాప్ రైట్ సైడ్ వస్తుందండి, చూడండి సెండ్, దాన్ని ట్యాప్ చేయండి.
చూసారు కదా, ఈ విధంగా మనకి ఒక డైలాగ్ బాక్స్ అన్నది ఓపెన్ అవుతుందండి. ఈ డైలాగ్ బాక్స్లో మనం ఫామ్ని ఏ విధంగా సెండ్ చేస్తామన్నది సెలెక్ట్ చేసుకోవాలి. సేమ్ సిస్టంలో సెలెక్ట్ చేసినట్లే మీకు గుర్తుండే ఉంటుంది కదా. గుర్తులేనట్లయితే ఆ వీడియోను కూడా ఒకసారి మన ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. వీడియోని నేను ఇక్కడ మీకు కార్డ్స్లో వదలడం జరుగుతుంది, మీరు చెక్ చేయవచ్చు వీడియోని, ప్రీవియస్గా చెప్పిన వీడియోని. ఇప్పుడు మనం ఇక్కడ ఆప్షన్స్ సేమ్ మీకు సిస్టంలో చెప్పిన విధంగానే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మనకి మనకు కావాల్సింది ఏంటి, మనం ఫామ్ని లింక్ ద్వారా సెండ్ చేస్తున్నాం. వాట్సాప్లో సెండ్ జనరల్గా చేసేది ఏంటంటే వాట్సాప్లో సెండ్ చేస్తాం. కాబట్టి మీరు ఇక్కడ సెండ్ ఫామ్ వయా లింక్ అన్న ఆప్షన్ని చూస్ చేసుకోండి. ఇక్కడ కనబడుతుంది చూడండి, లెఫ్ట్ సైడ్కి కొంచెం ఇక్కడ ట్యాప్స్ వచ్చినాయి కదా మనకి. ఈ ట్యాప్స్లో సెండ్ ఫామ్ వయా లింక్ అన్న దాని మీద మీరు ట్యాప్ చేయండి. చూస్తున్నారు కదా, నేను దాన్ని సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, లింక్ అనేది రావడం జరిగింది. పెద్ద లింక్ వచ్చింది. మీరు ఇష్టముంటే ఈ పెద్ద లింకునైనా పంపేయచ్చు, లేదంటే దీన్ని చిన్న చే చిన్న చేసి కూడా షార్ట్ లింక్ కూడా మనం పంపవచ్చు. షార్ట్ లింక్ అంటే ఇక్కడ చూడండి, మీకు బాటంలో స్క్రీన్ బాటంలో లెఫ్ట్ హ్యాండ్ సైడ్ చూడండి, షార్ట్ అండ్ యూఆర్ఎల్ అని ఉన్నది, అది దానికి చెక్ చేయండి. చూసారు కదా, మీరు దాన్ని టిక్ చేయగానే ఈ పెద్ద లింక్ ఏదైతే ఉందో హెచ్టిటిపి అన్నది చిన్నగా అయిపోయింది, షార్ట్ వచ్చింది చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం కాపీ చేసుకోవడమే. రైట్ సైడ్ బాటంలో మనకి కాపీ అని వస్తుంది చూడండి. ఈ కాపీని మనం ట్యాప్ చేసినట్లయితే లింక్ కాపీ అవుతుంది. ఇప్పుడు మనకి లింక్ కాపీ అయిపోయింది కదా, మనం వాట్సాప్లోకి వెళ్ళి మనం లింక్ని share చేద్దాం. మీకు చూపించడం కోసం నేను వాట్సాప్లో నా సెల్ఫ్కు మాత్రమే పంపుతున్నాను, సెల్ఫ్ చాట్కి పంపుతున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, హేమ యు అని ఉంది. ఆ చాట్ను ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి మెసేజ్ బాక్స్ వచ్చింది కదా, మీ అందరికీ తెలుసు కదా. ఇంకా ఇదంతా నేను ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. ఇక్కడ నేను పేస్ట్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ మెసేజ్ లాంగ్ ప్రెస్ చేసి ఇక్కడ పేస్ట్ ఆప్షన్ తీసుకోవడం జరిగింది. పేస్ట్ చేస్తున్నాను. చూసారు కదా, మన లింక్ ఏదైతే ఉందో అది ఇక్కడ మనకి పేస్ట్ అవ్వడం జరిగింది. దీన్ని సెండ్ చేస్తున్నాను ఇప్పుడు. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా మనం మన లింక్ని వాట్సాప్లో ఈజీగా share చేయవచ్చు. ఇక్కడ నుండి కూడా ఓపెన్ చేసి మన ఓపెన్ ఫామ్ ఏదైతే ఉందో దాన్ని ఫిల్ చేయవచ్చు అన్నమాట.
అది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనకి క్రోమ్లో ఫామ్ అన్నది ఓపెన్ అయింది. ఇక్కడ నుంచి కూడా మనం ఫామ్ని ఫిల్ చేసి సబ్మిట్ చేయవచ్చు. చూడండి, మీకు స్క్రోల్ అప్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి సేమ్ మీకు సిస్టంలో ఏదైతే చూపించానో అదే ఫామ్ ఇక్కడ కూడా మొబైల్లో ఓపెన్ అవ్వడం జరిగింది మనకి. చూస్తున్నారు కదా, లెఫ్ట్ హ్యాండ్ సైడ్ సబ్మిట్ అని ఉన్నది కదా, ఈ సబ్మిట్ క్లిక్ చేయగానే సేమ్ మనకి అక్కడ ఏదైతే యాక్షన్ జరిగిందో మన రెస్పాన్స్ రికార్డ్ అయినప్పుడు అదే యాక్షన్ మొబైల్లో కూడా జరుగుతుంది. ఇది మీకు ఆల్రెడీ తెలుసు కాబట్టి సేమ్ యాక్షన్స్ ఉంటాయి కాబట్టి నేను ఇంకా ఎగ్జాంపుల్ ఏది చూపించట్లేదు. ఈ విధంగా మనం ఈజీగా మన ఫామ్ ఎవరికైతే అందాలో వారికి ఇలా వాట్సాప్లోంచి కూడా సెండ్ చేసుకోవచ్చు. వీడియో అర్థమైంది అనుకుంటున్నాను.
ఫ్రెండ్స్ చూసారు కదా, మీకు mobile ద్వారా మన గూగుల్ ఫామ్ని ఏ విధంగా share చేసుకోవచ్చో చెప్పాను ఈ వీడియోలో. అర్థమైంది అనుకుంటున్నాను, ఏ విధమైన డౌట్లు లేవనుకుంటున్నాను. మీకు వీడియో ఎలా ఉంది అన్నది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరోసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.